నమస్కారంలో తదిరి నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు పార్టీ కార్యకర్తలను మరియు పార్టీ శ్రేణులకు మరియు నా ఈ ఎలక్షన్లో కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ప్రజలు ధన్యవాదాలు మరియు వారి కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను మన నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నా పైన నమ్మకం ఉంచి కదిరి వైఎస్ఆర్ టికెట్ ఇవ్వడం జరిగింది దానికి మీరంతా నన్ను ఆయన తీసుకున్న నిర్ణయానికి స్వాగతించి మీరు నన్ను అందరూ తోడుగా ఉండి ఈరోజు దాదాపు గెలుపు అంచుల వరకు మీరంతా గెలుపోవటంలో రాజకీయంలో సహజం ఎవరే గెలుస్తారో ఓడిపోతారు దాంట్లో ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా నేను ప్రతి ఒక్కరి దగ్గరికి పోవడం జరిగింది ప్రతి ఒక్కరు వాళ్ళు వారి సాయశక్తిగా కృషి చేసి దాదాపు ఏడు ఎనిమిది రోజులు మేము మెజార్టీ కూడా రావడం జరిగింది ఇంకా నియోజక ప్రజలు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మాకు శిరోధార్యాన్ని మేము వారు వచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ శిరసా వహిస్తున్నాం కానీ రానున్న రోజుల్లో తప్పకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ మీరు చూసినారు రెండు వేల పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి చెవి చూసింది దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి ఈరోజు మాకు తక్కువ సీట్లు వచ్చినాయి దానికి బాధపడే అవసరం లేదు ఎందుకంటే మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం ప్రజలు ఏ తీర్పిస్తారో దానికి తప్పకుండా గౌరవించాలి గౌరవిస్తున్నాం కూడా కాబట్టి ఈరోజు మీకందరికీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను ఏమంటే మీరు ఎలాంటి అధైర్యపడే అవసరం లేదు తప్పకుండా ఏ టైంలో కానీ మీరు నాకు ఫోన్ చేసి నా ఫోన్ ఇరవై నాలుగు గంటలు ఓపెన్గా ఉంటుంది దీనికి ఏ టైం లేదు రాయటా పని మీద పోయినా కానీ మీరు నాకు ఫోన్లలో సంప్రదించవచ్చు చాలా త్వరగా చెప్పేస్తారు బయట వచ్చి వచ్చి బయట వెళ్ళిపోయినాడని నేను గదిలో పుట్టినాను ఆ రోజు చెప్పినాను పెరిగినాను కదిలోనే అదిలోనే ఉంటాను మీరు చూస్తున్నారు ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ ఇంత పెద్దలు ఉందనేది ఎక్కడ లేదు రాష్ట్రంలో అంటే నేను ఇక్కడ పాతపై వచ్చిండేది కాబట్టి మీరందరూ నిన్నటి రోజు మన గౌరవనీయులైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని కావడం జరిగింది దాదాపు నలభై ఐదు నిమిషాలు సార్తో కూర్చొని ప్రతి ఒక్కరూ మాట్లాడినాము సార్ కానీ చాలా బాధపడుతున్నారు బాధపడతా ఉండేది పవర్ రాలేదని కాదు ఇక మా ప్రజల వారికి మంచి సంక్షేమం ఎలా జరగాలని దానిపైనే ఆయన బాధ ఉంటా కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులో తొమ్మిదో తరగతి తొమ్మిదో తేదీ వరకు కూడా ఆయన ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకుని ఈ ఆరో తేదీ ఇంకా మూడు రోజులు కాబట్టి ఆయన తపన ఆయన ఆలోచన ఆయన ప్రతి నిమిషము మన రాష్ట్ర ప్రజల గురించే ఆలోచిస్తున్నారు వేరేది వేరేది ఏంది ఆయనకు ఆలోచన లేదు ఆయన కలిసిన తర్వాత ఆయన ఎంత తపన పడుతున్నారు నిజంగా ఆయనతో నేను ఉన్నదానికి వారితో నేను ప్రయాణించడానికి చాలా గర్వంగా ఉంది మరియు పార్టీలో ఉండి మీలాంటి మనకు తెలుగులా కలిసి కూర్చోవడము ఈ ఆరు నెలలు జరిగింది ఇలాగే రానున్న ఆరు నెలలు ఐదు నెలలు ఏడు జీవితం అంతా మీతో కలిసి ప్రయాణం చేస్తానని మిమ్మల్ని మనం చేసుకుంటానో చెప్పుకుంటున్నాను కాబట్టి మన వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు కానీ పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎలాంటి పడకుండా చాలా ధైర్యంగా ఉండి ఏదైనా చిన్న సమస్యలు వస్తే మీరందరూ కలిసికట్టుగా నిలబడి వచ్చే ఏ ఇబ్బంది అయినా అందరూ కలిసికట్టుగా మేము అందరం ఎదుర్కొంటాం అదే కాక నేను కూడా తప్పకుండా ఇక్కడే ఉంటాను మీతో ఉంటాను మొన్న కౌంటింగ్ తర్వాత నేను చక్కగా సార్ని కలిసేకపోవడం జరిగింది అంతలోనే పారిపోయినాడు అదే ఇది అని చెప్పుకోవడం జరిగింది కాబట్టి ఇలాంటి మాటలకు మీరు కూడా సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ ద్వారా కానీ టైం టైంకి మీరు తప్పుకున్న వాళ్ళకి సమాధానం ఇచ్చి అంటే కోటి కొట్లాటలు దీన్ని కానీ మీరు లేకుండా కొంచెం ఓపిక పడితే రానున్న ఐదు ఐదు సంవత్సరాలు ఏదో ఒక యాక తీసుకొని ప్రతి ఇంటికి గడప గడపకు ఆయన చేసిన సంక్షేమం అభివృద్ధి దాని తర్వాత వైఎస్ఆర్సీ పార్టీ ఈ రాష్ట్ర ప్రజల గురించి ఎంత బాగా అనే దానికి వాళ్ళు తప్పకుండా ప్రతి ఒకరి మధ్యలో వస్తారని వారు కూడా చెప్పడం జరిగింది మేము కూడా ఆయనకి ధైర్యం ఇచ్చినాం ఆయన ఆయన కూడా మాకందరికీ ధైర్యం ఇస్తూ కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండి ముందుకు వైఎస్ఆర్ సిపి పార్టీని తీసుకొని వెళ్ళాలని ఆయన చెప్పడం జరిగింది కాబట్టి మీకందరికీ నేను మనం చేస్తున్నది ఏమంటే కలిసికట్టుగా ఈ వర్గ విభేదాలను వదిలేసి వైఎస్ఆర్ జెండా కింద మేమందరూ నిలబడి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా రానున్న రోజుల్లో ముందుకు సాగాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను అలాగే ఈ నెల పదకొండవ తేదీ రాత్రి నేను మక్కా యాత్ర బయలుదేరి వెళ్తున్నాను ఒక పది రోజులు నేను ఉన్నాను వచ్చిన తర్వాత మళ్ళీ నేను పుట్టి కొట్టి ఇక్కడే ఉంటాను మీ మధ్యలోనే ఉంటాను ఈ ఆఫీసులోనే కూర్చుంటాను నా ఇల్లు ప్రతి ఒక్కరికి తెలుసు మీరు ఇంటికి రావచ్చు ఆఫీసుకు రావచ్చు ఒకవేళ నేను లేకున్నానని ఆఫీసు తెరిచే ఉంటుంది మూతబడలేదు వైఎస్ఆర్ సిపి పార్టీ ఈరోజు నుంచి ఇంకా కావాలి ఈరోజు సిపి పార్టీ ప్రజల గురించి ఆలోచించి మధ్యలో ప్రతి ఒక్కరికి కలవడం జరుగుతుంది మీకు తెలుసు సిపి పార్టీకి పోరాటాలు కొత్తవేమి కాదు ఈ ఓటమి అనేది ఇచ్చిన తీర్పు దాన్ని మేము దిశ వహించి అంగీకరిస్తున్నాం దానికి గాను మీరందరూ ఓటమి చెందినామని ఆధారపడే అవసరం లేదు వ్యవస్ఆర్ సభ్యు పార్టీ ఉంది మా నాయకులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉంటాను ఈ నియోజకవర్గంలో ఏ పని వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని మీకు అందరినీ తెలియజేస్తూ నాకు ఈ వైఎస్ఆర్ సిపి పార్టీ అభ్యర్థిగా నిలబడిన తర్వాత మీరందరూ చేసిన సహాయాన్ని మీరు చేసిన కృషిని మీరు నా కోసం పోట్లాడన్నారు పార్టీ కోసం నిలబడన్నారు దానికి మీ అందరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్ను మీ అందరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ ఓటు ఓటమే అనేది ప్రతిలించిన తీర్పు దాన్ని మేము శిరసావహించి ఆంగీకరిస్తున్నాం దానికి గాను మీరందరూ ఓటు చెందినామని ఆధారపడే అవసరం లేదు వ్యవసాయ సభ్యు పార్టీ ఉంది ఎవరైనా మాట్లాడుతుంటే మాట్లాడండి తీసుకోబా మ